హలో అండి, పండగ అయిపోయింది, బార్నా అయిపోయింది, అంతేకాకుండా జ్యోతుల పండగ కూడా అయిపోయింది. అదేనండి, మా ఊరి జ్యోతుల జాతర కూడా అయిపోయింది. ఎప్పుడు వచ్చిందో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోయిందో తెలియదండి. ఈ 3 రోజులు అలా గడిచిపోయాయి అనమాట. ఇదేననుకుంటా జీవితం అంటే. కానీ ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి, మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఇప్పుడైతే కానీ మన పనిలోకి మనం వెళ్ళిపోవాలండి. అదేనండి, మగ్గం పనిలోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే మన మగ్గానికి అచ్చు పడింది, అచ్చు కూడా అయిపోయింది. మా అమ్మ అయితే కానీ అంచులు పాగడని అలా షార్ప్గా ఇట్లా జవిరితే కానీ మనకి అతుకు అనేది పడ్డానికి వీలుగా ఉంటుందన్నమాట. మా అమ్మగారు అయితే కానీ ఇక్కడ అచ్చు అతుకుతున్నారండి. దీనినేనండి పోగు పోగు అతికించడం అంటారనమాట. మా భాషలో చెప్పాలంటే అచ్చు అతకడం అంటారనమాట. ఇవైతే కానీ సిల్వర్ జరీ అయితే కానీ మనకి మీనా పాగళ్ళండి. ఇక్కడైతే రెండు ఉన్నాయి, బార్డర్లో మీనా ఉంది, అంతేకాకుండా బార్డరు ఉంది. కాబట్టి ఇక్కడైతే రెండు లాకల సహాయంతో పోగుని అతికిస్తామన్నమాట. దయచేసి మా కష్టానికి మీ నుంచి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి ప్రతి ఒక్క.